నమస్తే, తేజ్ న్యూస్కి స్వాగతం. ఆస్తి తగాదాలతో బావను హత్య చేసిన స్వంత బామర్ది. ఉప్పరపల్లి హత్య ఘటన వివరాలు వెల్లడించిన మహబూబాబాద్ డీఎస్పీ తిరుపతిరావు. మహబూబాబాద్ జిల్లా కేసముద్రం మండలం ఉప్పరపల్లిలో కంకర ఉప్పలయ్య అనే వ్యక్తి హత్య జరిగిన విషయం తెలిసిందే. అయితే భూ తగాదాల విషయంలో ఉప్పలయ్యను అతడి బావమర్ది హత్య చేసినట్లు మహబూబాబాద్ డీఎస్పీ తిరుపతిరావు తెలిపారు. ఉదయం ఉప్పరపల్లిలో హత్య జరిగినట్లు సమాచారం రాగా ఘటనా స్థలానికి వెళ్లి పరిశీలించారు. ఉప్పలయ్య పొలం పనుల్లో ఉండగా తన స్వంత బామర్ది పొనుగోటి మల్లేష్ వెళ్లి హత్య చేసినట్లు డీఎస్పీ తిరుపతిరావు వెల్లడించారు.
నమోదు చేస్తూ ఉన్నాం. పూర్తిగా దర్యాప్తు చేసిన తర్వాత ఇంక ఇంకెవరున్నారు అన్నది పూర్తిగా తెలియపరుస్తుంది. రైట్. ఈరోజు తేదీ ఇరవై మూడు ఏడు ఇరవై ఐదు మధ్య అందాజు రెండు గంటల ప్రాంతంలో కేసముద్రం మండలం ఉప్పరపల్లి గ్రామంలో ఒక వ్యక్తి హత్య చేయబడినట్టుగా సమాచారం అందింది. వెళ్ళి పరిశీలించగా కంకర ఉప్పలయ్య age about fifty eight years అనే వ్యక్తిని అతని సొంత బావమరిది పొనుగోటి మల్లేష్, తండ్రి చెన్నై, age about thirty eight years, వాళ్ళ బావకి ఇతనికి ఉన్నటువంటి ఆస్తి తగాదాలు, కుటుంబ తగాదాలు దృష్టిలో పెట్టుకొని ఈ మృతుడు ఉప్పలయ్య పొలంలో ఉండగా వెళ్ళి హత్య చేసినట్టుగా సమాచారం అందింది. దాని మీద కేసు నమోదు చేస్తూ ఉన్నాం. పూర్తిగా దర్యాప్తు చేసిన తర్వాత ఇంక ఇంకెవరున్నారు అన్నది పూర్తిగా తెలియపరుస్తుంది. రైట్.